చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు ఫ్యాక్షన్ రాజకీయాలు ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారు అమాయకత్వం గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి ఆయన మరణానికి ఆయన హతీ కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడు లేదా మా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ ఆయన సమావేశాలు కానీ సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేని తనం నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి కవింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు ఇది సమంజసం కాదు ప్రజలు ప్రజాస్వామ్యం అన్నింటికంట గొప్పది డెఫినెట్ గా రేపు రానటువంటి కాలంలో రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు జూన్ నాలుగో చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు ఫ్యాక్షన్ రాజకీయాలు ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారు అమాయకత్వం గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి ఆయన మరణానికి ఆయన హత్య కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడు వేస్తారు లేదా మా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ ఆయన సమావేశాలు గాని సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేని తనం నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి కవింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతా ఉన్నారు ఇది సమంజసం కాదు ప్రజలు ప్రజాస్వామ్యం అన్నిటికంట గొప్పది డెఫినెట్ గా రేపు రానటువంటి కాలంలో రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు జూన్